నమస్తే, welcome to our channel. Senior journalist Bharadwaja గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
Sir, Allu Arjun fans social మీడియాలో రకరకాల వ్యాఖ్యలు చేస్తూ పోస్టులు పెట్టారు సార్. దాని గురించి అంటే రేవంత్ రెడ్డి గారిపై వ్యతిరేకంగా పోస్టులు పెట్టారు అని పోలీసుల వారికి కేసులు నమోదు చేశారు సార్. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
అంటే రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ కొంచెం అబ్యూజ్డ్ లాంగ్వేజ్ వాడుతూ పోస్టులు పెట్టిన వాళ్ళందరినీ కూడా అంటే పోలీసులు సుమోటోగా అరెస్టులు చేయలేదు ఎవరిని. అంటే కంప్లైంట్లు వచ్చినాయి. ఆ కంప్లైంట్లు కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చారు, మరికొందరు ఇచ్చారు.
Okay sir.
ఆ కంప్లైంట్ల నేపథ్యంలోనే ఈ అరెస్టులు జరిగినట్టుగా పోలీసులు చెప్తున్నారు. అంటే కంప్లైంట్ లేకుండా అరెస్టులు జరిగితే ఆ గొడవ వేరు. అలా కాకుండా కంప్లైంట్ వచ్చింది కాబట్టి వాళ్ళు ఎవరు పెట్టారు అనేది ట్రేస్ చేసి మొత్తానికి వాళ్ళని అరెస్టులు చేసేటువంటి పనిలో ఉన్నారు ఇప్పుడు.
Okay
అంటే చాలా సందర్భాల్లో నిజానికి Allu Arjun మీద అభ్యంతరకరంగా, అంటే Allu Arjun అభిమానులు హర్ట్ అయ్యేలాగా, లేకపోతే వారి మనోభావాలు గాయపడేలాగా ఎవరైనా మాట్లాడినా, ఎవరైనా పోస్టులు పెట్టినా, ఎవరైనా వీడియోలు పెట్టినా దాడులు చేశారు కదా వాళ్ళు కూడా.
అవును సార్.
కాబట్టి వీళ్ళకి అంటే ఒక మా మీద అబ్యూజ్డ్గా పెడుతున్నారు, లేకపోతే మమ్మల్ని అవమానించేలాగా పెడుతున్నారు అనిపించి వాళ్ళ మనోభావాలు గాయపడాయి అనే కదా వాళ్ళు ఆ రోజున దాడులకి తెగబడింది.
అవును సార్.
మరి అవతల వాళ్ళకు కూడా మనోభావాలు ఉంటాయి కదా, వాటిని గౌరవించాలి కదా. నీ మనోభావాలు ఎలాగైతే హర్ట్ అయ్యాయి అని ఫీల్ అవుతున్నావో, అవతల వాళ్ళ మనోభావాలు గాయపరిచే హక్కు కూడా ఎవరిచ్చారు వీళ్ళకి? అరెస్టు జరిగింది అని హడావిడి చేస్తున్నారు. అలాగే పోలీస్ పర్మిషన్ అడిగారు థియేటర్ వాళ్ళు అని చెప్పి ఒక లెటర్ ఒకటి సర్క్యులేట్ చేస్తున్నారు వీళ్ళు. ఇదంతా చేస్తున్న వాళ్ళు ఆ చనిపోయింది ఒక మహిళ చనిపోయింది అనేది ఎందుకు మాట్లాడరు, ఎందుకు పట్టించుకోరు?
అవును సార్.
ఆ మహిళ చనిపోవటం వెనకాల సినిమా యూనిట్ పాత్ర ఉంది అని అంగీకరించడానికి ఏమిటి వీళ్ళకు మొహమాటం? వీళ్ళు అక్కడ ఆ సినిమా ఆ రోజు ఆ ప్రీమియర్ షో వేశారు, సైలెంట్గా జనాలు థియేటర్లోకి వెళ్ళిపోయి ఉంటే ఏ గొడవ జరిగేది కాదు.
అవును సార్.
మధ్యలో Allu Arjun వచ్చి అక్కడ డిస్టర్బెన్స్ క్రియేట్ చేశాడు, అన్వాంటెడ్ క్రౌడ్ని అట్రాక్ట్ చేశారు అక్కడికి. ఆ అన్వాంటెడ్ క్రౌడ్ ఎవరంటే అభిమానులే. ఈ అభిమానులు అనే అన్వాంటెడ్ క్రౌడ్ని ఎలో అట్రాక్ట్ చేసి అక్కడికి వాళ్ళందరినీ థియేటర్లోకి ఎలో చేసి థియేటర్ కాం ఆవరణలోకి ప్రవేశింపజేసి అక్కడ ఒక తొక్కిసలాట జరిగే వాతావరణాన్ని క్రియేట్ చేసింది ఎవరు? వీళ్ళే, యూనిట్ అలాగే హీరోకి కూడా.
అవును సార్.
రెండోది వీళ్ళు చాలా స్ప ఆ తప్పు నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ తప్పుని పోలీసుల మీదకి నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అది Allu Arjun చేస్తున్నాడు, సంధ్యా థియేటర్ యాజమాన్యము చేస్తోంది, అభిమానులు కూడా చేస్తున్నారు. ఇదేదో ఆయన పేరు తప్పు అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లో టికెట్ల హైక్కి సహకరించినటువంటి ప్రభుత్వాలకు కృతజ్ఞతలు చెబుతూ ఆయన కృతజ్ఞతలు చెప్పలేదు, ఆయన అభినందనలు చెప్పాడు Allu Arjun. అభినందనలు చెబుతూ మాట్లాడిన సందర్భంలో ఆయన రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయాడు. మర్చిపోయి తడబడుతున్నటువంటి సందర్భంలో ఎవరో గుర్తు చేస్తే ఆ రేవంత్ రెడ్డి అన్నాడు. అంటే తన పేరు మర్చిపోయినందుకు ఇగో హర్ట్ అయ్యి ముఖ్యమంత్రి గారు ఈ అరెస్టుల పర్వం నడిపిస్తున్నాడు కక్షపూరిత ధోరణితో అని మాట్లాడుతున్నారు. సరే, ఆయన కక్షపూరితంగా చేశాడా మరొకటా అనేది పక్కన పెడితే, మీ వలన మీరు ఆ థియేటర్ దగ్గర క్రియేట్ చేసినటువంటి ఒక తొక్కిసలాట కారణంగా ఆ చనిపోయిన మహిళ గురించి మీరు ఎవరైనా ఎప్పుడైనా నోరు తెరిచి మాట్లాడారా? ఇప్పటికీ హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్నాడు ఆ కుర్రాడు, ఆ పిల్లాడు, ఏడేళ్ల పిల్లాడు. అతని దగ్గరికి ఎవరైనా వెళ్ళి చూసారా? ఇండస్ట్రీ మొత్తం వెళ్ళి పరామర్శించింది. జైలు నుంచి బయటకు వచ్చినటువంటి Allu Arjun ని అందరూ వెళ్ళి ఇంటికి వెళ్ళి ఓదార్చారు, పరామర్శించారు, అయ్యో అన్నారు. మరి అక్కడికి వెళ్ళి ఒక్కళ్ళనే చూసొచ్చారా? కనీసం సినిమా యూనిట్ నుంచి ఎవరైనా వెళ్ళి చూసొచ్చారా? Allu Arjun చాలా తెలివిగా మా లాయర్లు వద్దన్నారు కాబట్టి నేను వెళ్ళటం లేదు అని ఒక సాకు చెప్పాడు. అది కేవలం సాకే, వెళ్ళి పరామర్శించవచ్చు, ఆ పిల్లవాడిని కలవచ్చు. రెండోది, వాళ్ళకి సంబంధించిన ఖర్చులన్నీ మేమే పెడుతున్నామన్న పద్ధతిలో రెండు మూడు సార్లు మాట్లాడాడు ఆయన. కానీ నిన్న సివి ఆనంద్ గారు అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి ఆయన బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ ఇదంతా ప్రభుత్వం పెట్టుకుంటోంది ఖర్చు అని చెప్పాడు. అంటే ప్రభుత్వానికి ఖర్చు పెట్టమని Allu Arjun ఏమన్నా డబ్బులు ఇచ్చాడా, లేకపోతే యూనిట్ ఇచ్చిందా అనేది ప్రశ్న. లేదు అబద్ధాలు చెప్పారా వీళ్ళు అనేది ఒకటి. ఇంత వీళ్ళు గందరగోళం చేస్తూ తప్పుని కనీసం అడ్మిట్ చేయడానికి కూడా మొహమాట పడుతూ, అలాగే తమని ఎవరైనా ఏవైనా అంటే వెళ్ళి దాడులు చేస్తూ, Allu Arjun హాస్పిటలైజ్ అయ్యాడు అని ఒక వార్త రాసినందుకు ఒక మీడియా ఛానల్ ఆఫీస్ మీదకి వెళ్ళి దాడి చేసిన చరిత్ర ఉంది వీళ్ళకి. వీళ్ళు వీళ్ళు ఇష్టం వచ్చినట్టు అవతల వాళ్ళని అబ్యూజ్డ్ లాంగ్వేజ్లో ఎలా పోస్టులు పెడతారు? అది నైతికత, నైతిక ప్రమాణాల ప్రకారం తప్పు కదా. అందుకని వీళ్ళ మీద కేసులు పెట్టడం కూడా తప్పేం కాదు. వీళ్ళ మీద హ్యాపీగా కేసులు పెట్టచ్చు, విచారణ జరపచ్చు, ఏమీ పర్వాలేదు. అంటే వాళ్ళు ఒకటి నీతి అనుకున్నారు, ఎవరు ఎవరి మీద వాళ్ళని హర్ట్ చేసే పద్ధతిలో, వాళ్ళ మనోభావాలు గాయపరిచే పద్ధతిలో మాట్లాడకూడదు అని Allu Arjun అభిమానులు అనుకున్నారు.
అనుకున్నప్పుడు మీరు మాట్లాడకండి. అంటే మీ ఎడం చేయి తీస్తే మా పొరచేయి పెడతాం అంటంలాగా ఉంటుంది అది. అంటే ఎదుటి మనిషికి చెప్పేటందుకే నీతులు ఉన్నాయన్నాడు ఆత్రేయ గారు. అందుకని వీళ్ళ వ్యవహార శైలి బాలేదు, వ్యవహార శైలి బాలేదు. జరిగిన తప్పును వాళ్ళు అడ్మిట్ చేయట్లేదు, జరిగిన తప్పును గుర్తించే ప్రయత్నం కూడా చేయటం లేదు. కనీసం అక్కడికి వెళ్ళి ఆ పిల్లవాడిని పరామర్శించి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పే పని కూడా చేయటం లేదు. ఈయన అరెస్ట్ అవగానే చిరంజీవి గారు షూటింగ్ మానుకుని వెళ్ళి పరామర్శించి వచ్చాడు ఇంటికి వెళ్ళి. ఇంట్లో ఎవరూ లేకపోయినా ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పి వెళ్ళాడు ఆయన. ఆయన నాగబాబు వీళ్ళందరూ ఎందుకు వెళ్ళారు?
అవును సార్.
మీరు అరెస్ట్ అయ్యారు, ఆ ఫ్యామిలీకి ఒక కష్టం కలిగింది అనే ఉద్దేశంతో కదా వెళ్ళింది.
అవును.
మీ వలన ఆ కుటుంబం కష్టాల్లోకి వెళ్ళింది, ఆ రేవతి గారి కుటుంబం. మరి వెళ్ళి మీరు అక్కడ వాళ్ళకి ధైర్యం చెప్పాలి కదా, మీ బాధ్యత కదా అది. కనీసం జరిగిన తప్పులో మా బాధ్యత ఉందని అడ్మిట్ అవ్వడానికి ఏంటి ప్రాబ్లం వీళ్ళకి? అందుకని టోటల్గా బన్నీ టీము, అలాగే సినిమా యూనిట్, థియేటర్ యాజమాన్యం వీళ్ళందరూ కూడా తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతూ నెపాన్ని రేవంత్ రెడ్డి మీదకో లేకపోతే ప్రభుత్వం మీదకో లేకపోతే పోలీసుల మీదకో నెట్టేసి చేతులు కడుక్కునే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు ఇలా లెటర్ సర్క్యులేట్ చేస్తుండగానే పోలీసు వారు పర్మిషన్ రిజెక్ట్ అయినటువంటి లెటర్ సర్క్యులేషన్లో పెట్టారు. అంటే వీళ్ళు కూడా వాళ్ళ ఈగోని రెచ్చగొడుతున్నారు నెమ్మదిగా. రెచ్చగొట్టడం వలన వాళ్ళు కూడా మేము రిజెక్ట్ చేసాం, పైగా దాని మీద వెనకాల ఇంకుతో రాసి ఉంది ఆ లెటర్ వెనకాల చాలా స్పష్టంగా హీరోని హీరోయిన్ని ఇతర అంటే క్రౌడ్ పుల్లింగ్ క్యారెక్టర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని దయచేసి రావద్దని చెప్పండి అని చెప్పి వాళ్ళు ఒక స్పెషల్ నోట్ రాశారు వెనకాల. కాబట్టి ఇవేవి పట్టించుకోలేదు వాళ్ళు, లెటర్ చూసి కూడా ఉండరు వాళ్ళు. ఎంతసేపు మేము పర్మిషన్ అడిగాము పర్మిషన్ అడిగాము అంటున్నారు తప్ప పర్మిషన్ రిజెక్ట్ అయిందనే విషయం మాట్లాడట్లేదు వాళ్ళు. పర్మిషన్ కోసం వీళ్ళు లెటర్ పెట్టినప్పుడు రిజెక్ట్ చేస్తూ వాళ్ళు కూడా లెటర్ ఇస్తారు. ఆ లెటర్ ఎందుకు మార్కెట్లో పెట్టరు మీరు అంటే మేం చేసేవి రైట్లు, ఎదుటోడు చేసేవి తప్పులు అని చెప్పడం వీళ్ళ ఉద్దేశం. అందుకని అందుకనే ఇప్పుడు ఆ థియేటర్కి షోకాజ్ నోటీసులు కూడా ఇచ్చారు.
అవును సార్.
టార్గెట్ అవుతున్నారు వీళ్ళంతటి వీళ్ళే ఓవర్ యాక్షన్ చేసి. ఈ ఫ్యాన్స్ కూడా అందులో భాగంగానే టార్గెట్ చేసి పోస్టులు పెట్టారు. పోస్టులు పెట్టినందుకు గాను వాళ్ళని కంప్లైంట్ల మేరకే అరెస్టులు చేస్తున్నారు తప్ప పోలీసులు స్వచ్ఛందంగా అరెస్టులు చేయట్లా. కంప్లైంట్లు ఇచ్చిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాబట్టి ఇదంతా డిజైన్డ్ ప్రోగ్రామ్ అంటున్నారండి. డిజైన్డ్ ప్రోగ్రామే అయినప్పటికీ మీరు చేసింది తప్పు, తప్పు కాబట్టి అరెస్టులు చేస్తున్నారు. మేము ఫర్దర్గా ఇలాంటి తప్పులు చేయమని చెప్పండి, అయిపోతుంది, క్లోజ్ అయిపోతుంది. అక్కడేమీ పెద్ద వీళ్ళని తీసుకెళ్ళి టార్చర్ చేయటమో మరొకటి చేయటమో థర్డ్ డిగ్రీలో ఏమి ఉండవు.
అవును సార్.
ఒక చిన్న హెచ్చరిక చేయటం కోసం ఈ అరెస్టులు జరుగుతాయి. ఇంతకుముందు కూడా జరిగాయి, ఇప్పుడు అదే జరుగుతుంది. మీ మనోభావాలు మీకెంత ముఖ్యమో అవతల వాళ్ళకు కూడా వాళ్ళ మనోభావాలు వాళ్ళకు ఉంటాయి. మీ మనోభావాలు గాయపడకూడదు అనుకున్నప్పుడు అవతల వాళ్ళ మనోభావాలను కూడా గౌరవించాలి మీరు. ఆ గౌరవించే సంస్కారం లేదు అని ప్రూవ్ అయింది.
Thank you sir.
Thank you.